అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రేపటి నుంచి 2030 వరకు వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీరి జీవితంలో ఒక దేవత రాబోతుంది. ఆ దేవత రాక తర్వాత వృషభ రాశి వారి జాతక ప్రకారం ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జాతకం ఎలా ఉండబోతుంది, వీరు మంచి ఫలితాల కోసం వీరు ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామనేది అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఈ వీడియోలోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి, అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశి వారు దృఢ నిశ్చయంతో ఎంతో సరైన అవగాహనతో ముందుకు వెళతారు. వీరు ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పని చేసేదాకా వదిలిపెట్టరు, పూర్తి చేసి తీరుతారు. దానికోసం ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా ఎదుర్కొంటారు, చివరగా కంప్లీట్ చేస్తారు. వీరు ఏ పని చేసినా చాలా క్లియర్గా పూర్తిగా క్లారిటీతో చేస్తారు. వృషభ రాశి వారు తమ చుట్టూ ఉన్న వారందరిపై ప్రేమ భావంతో ఉంటారు. వీరు ఎవరినైనా ఇష్టపడితే వారి గురించి పగలు రాత్రి తేడా లేకుండా ఆలోచిస్తారు. అదే సమయంలో ఎదుటి వారి నుంచి అదే రేంజ్లో ప్రేమను కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, లేదంటే వివాదాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి మధ్య బయట వ్యక్తులు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడండి. లేదంటే చిన్న గొడవలు పెద్దదిగా మారి మీ సంబంధ బాంధవ్యాలు దెబ్బతీస్తాయి. మీరు చేసే ఉద్యోగానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది. మీరు వ్యక్తిగతంగా శారీరకంగా దృఢంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు కూడా వస్తుంది. బహుమతి పురస్కారాలు కూడా అందుకుంటారు. సామాజిక కార్యక్రమాలు పాల్గొనడానికి ఆశ చూపిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో పనుల ఒత్తిడితో పాటు ప్రమోషన్ కూడా అందుకుంటారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మరొకరి గుర్తింపు పొందడం కోసం మరింత ఉత్సాహంతో మెలగడం అవసరం. వృషభ రాశి వారికి మంచి గుణగణాలు కలిగి ఉంటారు.
వృషభ రాశి వారు తమ జీవితానికి సంబంధించిన కొన్ని ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటారు. వీరు ఎలాంటి పరిస్థితులు వచ్చినా వాటిని లెక్క చేయకుండా వాటిని అనుసరించి వారి జీవితాన్ని కొనసాగిస్తారు. వారు పెట్టుకున్న రూల్స్ని బ్రేక్ చేయకుండా ఉండడానికి నిరంతరం కృషి చేస్తారు. వీళ్ళు అనుసరించే విధానాల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వృషభ రాశి వారు తమ జీవితానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్న అంటే అతి ముఖ్యమైన విషయాలు ఎవరైనా నమ్మి వారితో షేర్ చేసుకోకుండా ఉండడం చాలా ఉత్తమం. అలా షేర్ చేసుకోవడం వల్ల మీరు కోరి సమస్యలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. అంతేకాకుండా ఆ వ్యక్తులు మీకు చెడు చేసే ఉద్దేశంతో మీ సీక్రెట్స్ని మీ శత్రువులకి చెప్పి వారితో చేతులు కలిపి మీ పతనానికి కుట్రలు పన్నుతారు. మీతో ఉన్నవారిని, మీ చుట్టూ ఉన్నవారిని మీ మిత్రులు అనుకుంటున్నారు. కానీ మీ పక్కనే సన్నిహితంగా నటించేవారు కూడా ఉన్నారు. వారెవరో కూడా మీరు తెలుసుకునేలోపు వారు మీకు చేయాల్సిన నష్టాన్ని చేస్తారు. మీరు కొన్ని కొన్ని సందర్భంలో మీకు దూరం చేసే వ్యక్తిని మోసం చేసే వ్యక్తులను కూడా తెలిసినా సరే బ్లైండ్గా వారిని నమ్ముతూ ఉంటారు. ఇప్పటికైనా సరే మీ పద్ధతిని మార్చుకోకపోతే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నవారు అవుతారు. కాబట్టి వృషభ రాశి వారు మనతో ఉన్న వారందరూ కూడా మన మంచి కోరిన వారా, లేదంటే ఎలాంటి సందర్భంలో ఇలా ప్రవర్తిస్తున్నారు, మీ పట్ల వారి ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయనేది చాలా డెప్త్గా పరిశీలిస్తూ ఉండాలి. ఎవరిపై అంటే ఎవరి మీదైనా అనుమానం కలిగితే అది నిజమా కాదని తెలుసుకోవాలి. నిజమని తెలిస్తే వెంటనే దూరం పెట్టాలి. వృషభ రాశి వారికి కోపం చాలా ఎక్కువ. కానీ ఆ కోపం తొందరగా పోతుంది. మరలా కొద్దిసేపటికి ఆ కోపం ఏమీ లేనట్టుగా నార్మల్ అయిపోతారు. ఆ కోపంలో మాత్రం వీళ్ళ ప్రవర్తన మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టడానికి, జాబ్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అనుకూల సమయం ఇది. మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా ఆహారము, సరైన నిద్ర, ఫిట్నెస్ని కాపాడేందుకు ప్రయత్నించాలి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేసుకోవడం అలవాటు చేసుకోండి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో ఎలాంటి మార్పులు జరగనున్నాయి, ఇలాంటి ఆసక్తికర విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. కావున ఈ కాలంలో పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్న వారి సలహాలు, సూచనలు తీసుకోవడం ఉత్తమం. దీంతో మీపై ఆర్థికపరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపై ఎక్కువగా శ్రద్ధ ఉంచాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలు నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఉంది.
వృషభ రాశి వారి యొక్క మీ తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళతో మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఒకరి సీక్రెట్స్ ఒకరికి చెప్పకండి. మధ్య వ్యక్తిత్వం చేయకండి. వృషభ రాశి వారు దృఢ నిశ్చయంతో పూర్తి అవగాహన కలిగి ముందుకు వెళతారు. మీరు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే ఆ పని చేసేదాకా వదిలిపెట్టరు, కంప్లీట్ చేసి తీరుతారు. వీరి వైవాహిక జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. వీరు చేపట్టిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తులకి అనుకూల సమయం, అవకాశం ఉంది. అత్యున్నత పదవులు అందుకుంటారు. కొన్ని ఆకస్మిక నిర్ణయాల వల్ల కొన్ని విభేదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గరుడ ప్రభావం వల్ల ఉదర సంబంధమైన సమస్యలతో పాటు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం ఎందుకు బాగుండడం లేదంటే సమయానికి ఆహారం మీరు తినడం లేదు కాబట్టి కొన్ని ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. యోగా, ధ్యానం రోజువారీ జీవితంలో క్రమం తప్పకుండా చేసుకోవడం ఉత్తమం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. వృషభ రాశి వారు కష్టపడి చేసే మనసు కలవారు. వీరికి మొండి పట్టుదల ఎక్కువ. వృషభ రాశి వారి మీద ఉన్న కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వారి జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సాంకేతిక రంగంలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటితో పాటు సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక, విద్య జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకుందాం. మీరు చేపట్టిన పనుల్లో మీరు జాప్యం కలగకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా మీ నుదుట మీద కుంకుమ ధరించండి. మహిళలు నిత్యం తులసీమాతను పూజించండి. మగవారు తులసి చెట్టుకు నీరు పోయాలి. మీరు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని వీలైనంత సార్లు జపించండి. విష్ణు వెంకటేశ్వర స్వామి ఆరాధన ఉత్తమ ఫలితాన్నిస్తుంది. ఉత్తమ ఫలితాలు చోటు చేసుకోవడం ద్వారా ఈ సంవత్సరం మీరు మంచి ఫలితాలు పొందవచ్చు. రేపటి నుంచి 2036 వరకు మీ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు దక్కుతాయి. మీరు ఇప్పటి వరకు వసూలు కానివి వసూలవుతాయి. మీ జీవితంలో లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉండాలంటే మీరు మంగళవారం, శుక్రవారం పూజ చేయాలి. ఆ తల్లి యొక్క ఆలయాలను సందర్శించడం మంచిది. పూజ కోసం ఎరుపు రంగు పూలను ఉపయోగించడం చాలా మంచిది. మీరు నలుపు రంగు కుక్కకి భోజనం పెట్టడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల శని దోషాలు ఉంటే శని దోషాలన్నీ తొలగిపోయి శనిదేవుడు చల్లని చూపు మీపై ఉంచుతారు. ఒక శనివారం తప్ప మిగతా 2 రోజుల్లో ఇల్లు శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పు వేసి అలవాటు చేయడం చేసుకోండి. ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది.
మీ ఇంట్లో మంగళ శుక్రవారాలు సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇలా చేస్తే పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మీరు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు చెప్పిన పరిహారాలు చేసుకుంటే రేపటి నుంచి 2030 వరకు కూడా మీ లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం క్రమం తప్పకుండా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.